ఇప్పుడు భారతదేశం పిన్ కోడ్‌లకు గుడ్‌బై చెప్పే దిశగా అడుగులు వేస్తోంది. ఇటీవల భారతీయ డాకా శాఖ, ఐఐటి హైదరాబాద్ మరియు ఇస్రో కలిసి అభివృద్ధి చేసిన డిజిపిన్ అనే డిజిటల్ అడ్రస్ వ్యవస్థను ప్రవేశపెట్టింది. డిజిపిన్ అనేది 10 అక్షరాల అల్ఫాన్యూమరిక్ కోడ్. ఇది భూమిపై 4x4 మీటర్ల ప్రాంతాన్ని ఖచ్చితంగా సూచిస్తుంది. అంటే మీరు ఉన్న చోటును మీ ఇంటి గేటు దగ్గరనా, టెర్రస్ పైన, లోబడి ఉన్నా ఏ ప్రదేశానికైనా డిజిపిన్ ద్వారా ఖచ్చితమైన లొకేషన్ ఇవ్వొచ్చు. ఇది లాటిట్యూడ్, లాంగిట్యూడ్ ఆధారంగా రూపొందించబడింది. Know Your DIGIPIN అనే వెబ్సైట్ ద్వారా మీరు మీ డిజిపిన్ తెలుసుకోవచ్చు. మ్యాప్లో మీ ఇంటిని సెలెక్ట్ చేస్తే అక్కడికి సంబంధించిన డిజిపిన్ కోడ్ కనిపిస్తుంది. దీని ఆధారంగా డెలివరీ బాయ్లు, అత్యవసర సేవల వాహనాలు, ప్రభుత్వ సేవలు, గ్రామీణ ప్రాంతాల పౌరులు తమ లొకేషన్ను ఖచ్చితంగా తెలియజేయవచ్చు. డిజిపిన్ వినియోగం వల్ల ఈకామర్స్ డెలివరీలు సులభంగా పూర్తవుతాయి, అంబులెన్స్ సేవలు ఏకసారిగా చేరతాయి, అలాగే ఆఫీసులైనా ఇంటిలైనా పూర్తిగా గుర్తించగలుగుతారు. డిజిపిన్లో ఎలాంటి వ్యక్తిగత వివరాలు ఉండవు, కేవలం భౌగోళిక స్థానం మాత్రమే ఉంటుంది కాబట్టి ఇది ప్రైవసీ పరిరక్షణలోనూ ముందుంది. పిన్కోడ్ వాడే పెద్ద పెద్ద ప్రాంతాలను సూచిస్తే, డిజిపిన్ ఒక చిన్న గ్రిడ్ను మాత్రమే సూచిస్తుంది కాబట్టి ఇది చాలా ఖచ్చితమైన సమాచారం ఇస్తుంది. ప్రభుత్వ సేవల నుంచి ప్రైవేట్ సెక్టార్ వరకు డెలివరీ కంపెనీలు, రిజిస్ట్రేషన్ సేవలు, food delivery, ambulance, fire services వంటి రంగాలన్నింటికీ ఇది ఒక మార్గదర్శకంగా మారనుంది. ఇకపై ఇంటి అడ్రస్ లేదు అన్న న్యాయంకు చోటుండదు. గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఇంటికో డిజిపిన్ ఉండే విధంగా భారత ప్రభుత్వం ముందుకు సాగుతోంది. ఈ విధంగా డిజిపిన్ భారతదేశాన్ని డిజిటల్ అడ్రస్ విప్లవానికి నాంది పలుకుతుంది. Know your DIGIPIN website లేదా mydigipin.com వెబ్సైట్లలోకి వెళ్లి మీ ఇంటిని మ్యాప్లో ఎంపిక చేసి డిజిపిన్ కోడ్ను పొందండి. డిజిపిన్ ద్వారా పిన్కోడ్లకు ప్రత్యామ్నాయంగా మాత్రమే కాకుండా వాటిని పూర్తిగా భర్తీ చేసే సామర్థ్యాన్ని కలిగి ఉండే ఈ సరికొత్త వ్యవస్థను మనందరం స్వీకరించాల్సిన అవసరం ఉంది.